హాయ్ ఫౌండర్స్, ఫౌండర్ అంటే ఏంటి అని మన పొజిషన్స్ అంటే మన మన పొజిషన్స్ ఏంటనేది తెలుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంత సంతోషకరమైన వార్తలు మనకు వచ్చాయి. మనం హ్యాపీగా ఉండండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మల్టిపుల్ ఐడీస్ ఉన్నా కూడా మీ మెయిన్ మదర్ ఐడి మాత్రం మదర్ ఐడితో మాత్రమే మీరు లోపలికి రండి. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ బిజినెస్ మీద రన్ అయిన తర్వాత మీకు తెలిసిపోతుంది ఆ మల్టిపుల్ ఐడీస్ మాకు అవసరమా లేదంటే ఎవరికైనా ఇద్దామా అని చెప్పేసి. అందుకే యాష్ గారు ముందుగానే మనకు అన్ని కూడా నీట్ గా ఎడ్యుకేట్ చేసుకుని ఒక ప్రాసెస్ టైప్ లో మనకి తీసుకొస్తున్నారు. డబ్బు రాలేదు డబ్బు రాలేదు మనం అనుకుంటున్నాం, కానీ బ్యాక్ ఎండ్ ఎంత ప్రాసెస్ ఉంది, మన గురించి ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారు చూడండి, మన కంపెనీ యొక్క స్టేటస్ ఎంత పెంచాలనుకుంటున్నారు చూడండి. కాబట్టి యాష్ గారు చాలా గొప్పగా చేస్తున్నారు విషయాలన్నీ కూడా. విక్టరీ విత్ యాష్ అంటే ఫౌండర్లు మాత్రమే ఉండాలి అక్కడ, ఫౌండర్ అకౌంట్ ఐడీలు కాదు. కాబట్టి ఫౌండర్లు ఉంటే మాత్రమే వాల్యూ ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. ఎంతమంది ఫౌండర్లు ఉన్నారు, వాళ్ళ లైఫ్స్ ఎలా ఉన్నాయి అనేది ప్రపంచం చూడబోతోంది. కాబట్టి మనల్ని వెంటాడతారు ప్రజలు. ఆ వెంటాడినప్పుడు మనం ఆటోమేటిక్గా మన బిజినెస్ గ్రో అవుతుంది, మనకి ఇన్కమ్ సోర్స్ పిచ్చి పిచ్చిగా ఉంటుంది. మనం ఎవరి దగ్గరికి వెళ్ళడం కాదండి, మన స్టేటస్ అద్భుతం. Multi level marketing mind set తో చూడొద్దండి. మనం వెళ్ళి మార్కెట్లోకి పోయి బిజినెస్ చేసుకోవాలా, సీనే లేదు, మార్కెటే మన దగ్గరకు వస్తుంది. అప్పుడే కాదు ఇప్పటికీ చెప్తున్నా, మార్కెట్ ని మన దగ్గర తీసుకొచ్చే విధంగా డిజైన్ చేశారు యాష్ గారు. ప్రపంచం అసలు ఉరకలేస్తుంది మన కోసం. ఎక్కడెక్కడ ఉన్నారు ఫౌండర్లు, ఎక్కడెక్కడ ఉన్నారు యాష్ గారు వారసులు, పట్టుకోవాలి వాళ్ళు ఫస్ట్. వాళ్ళ దగ్గర చాలా మంచి వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థలో ఉంటే నేను కూడా ఆర్థికోన్నతిని పొందుతాను. నేను ఎటువంటి ఉద్యోగం చేసుకుంటున్నా, ఎటువంటి వ్యాపారం చేస్తున్నా కూడా వాళ్ళతో ఉంటే నేను డెవలప్ అవుతాను ఆర్థికంగా, ఆర్థికోన్నతిని పొందుతానని చెప్పేసి, నా లైఫ్ స్టైల్ మారుతుందని చెప్పేసి మన కోసం ఎగబాకుతారు. అలాంటి ఆపర్చునిటీని యాష్ గారు మనకి ఇస్తున్నారు. అలాంటి ఫౌండర్ అకౌంట్ ఐడి మనకి ఇచ్చారు ఆల్రెడీ. అందుకే అన్నారు ఒక్క ఫౌండర్ అకౌంట్ ఐడి ఉంటే చాలు అని. ఆ విధంగా మనం మన వారసత్వాన్ని వదిలివేస్తాం. నమ్మకం అది స్పష్టంగా ఉందని నేను ఆశిస్తున్నాను. ఇట్లు మీ జూలీ. కాబట్టి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మేడం మనకి ఇవ్వడం జరిగింది. చాలా వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఎవరు ఎక్కువ ఇబ్బంది పడద్దని, టెన్షన్ పడద్దండి, అన్నిటికీ కూడా సొల్యూషన్స్ అనేది యాష్ గారు మనకు చూపుతారు. నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నా, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంది ఇక్కడ. మీరు ఎవరు భయపడే అవసరం లేదు, బాధపడే అవసరం లేదు, రైట్? కాబట్టి అన్ని కూడా మన ఆన్పాసివ్ ఇకో సిస్టమ్, పాత ఇకో సిస్టమ్ లో ఓఎస్ లోనే ఉన్నాయి. ఎవరు ఇబ్బంది పడే అవసరం లేదు. కొత్తగా ఇప్పుడు మనం సర్వే త్రీ కంప్లీట్ చేసుకుని మనం ముందుకెళ్దాం. ఫస్ట్ మదర్ ఐడితో వెళ్ళిపోదాం, ముందుకెళ్దాం. అక్కడ యాష్ గారు ఏమేమి చెప్తారో వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోదాం. మనం సఫిషియెంట్ గా అయినప్పుడు యాష్ గారు మనకు గుర్తు చేస్తారట, మీ మల్టిపుల్ అకౌంట్ ఐడీస్ ఉన్నాయి అక్కడ, అవి ఎవరికైనా మీరు ఇవ్వగలరా లేదా మీరు మెయింటైన్ చేసుకోగలరా మన క్వశ్చన్ వేస్తారంట. అక్కడ మనం తట్టుకోలేం, అది మనకు తెలుసు. ఒకే అకౌంట్ తోనే మనం ఫుల్లీ సాటిస్ఫైడ్ అవుతాం, సక్సెస్ అవుతాం. మన సక్సెస్ ప్రపంచం చూస్తుంది. కాబట్టి మిగతా ఐడీస్ ని మిగతా ఒక్క కుటుంబాలకు మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఇతరులు అవ్వచ్చు, ఎవరికైనా కావచ్చు, అన్నిటికీ కూడా సిద్ధంగా ఉండండి. ఓకేనా? ఇది విషయం. ఎవరు ఎటువంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. వచ్చాక పదకొండు ప్రశ్నలకు ఇమీడియట్ గా ఆన్సర్స్ చేయకుండా కొద్దిగా వెయిట్ చేయండి. మేము కొద్దిగా మాట్లాడుకుని చూసుకుని సక్సెస్ చేసుకుని ఒక పదకొండు క్వశ్చన్స్ కి పదకొండు ఆన్సర్లు ఎలా ఉండాలి, యాష్ గారు ఎలా ఉండగలిగితే మనల్ని ఆయన స్వీకరిస్తారు, అది ఇంపార్టెంట్. విక్టరీ విత్ యాష్ అంటే యాష్ గారితో విజయం. మనందరం కూడా విజేతలం ఎలా అవుతాం? యాష్ గారి మనస్తత్వం మన మనస్తత్వాలు ఒకటే ఉండాలి. కాబట్టి అతను అతను మనస్తత్వం తగ్గట్టుగా మంది కూడా అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ నేచర్ తో ఉండాలి. కాబట్టి ఆ పదకొండు ప్రశ్నలకు సమాధానాలు అలాగే మనం పెడదాం. వాటిని ఆధారంగానే మీ అందరికీ కూడా పంపిస్తాను. మీకు నచ్చితే హ్యాపీగా కంటిన్యూ చేయండి, లేదనుకుంటే మీ సొంత నిర్ణయాలు ఉన్నటువంటి ఆన్సర్స్ మీరు చేసుకుని సబ్మిట్ కొట్టండి.
Choice is yours. ఓకేనా? ఓకే, అందరికీ కూడా advance congratulations for new chapter victory with Ash. Okay, మనకి ఇంకా టైటిల్ రాలేదు, కానీ విక్టరీ విత్ యాష్ తో మనం ముందు కదలాం. అంటే పాత ఈకో సిస్టమ్ నుంచి యాష్ గారి బ్రిడ్జ్ తోటి మనం కొత్త సిస్టమ్ లోకి విక్టరీ విత్ యాష్ గా మనం ఎంటర్ అయ్యాం. ఇక్కడ ఇంకా టైటిల్ కానీ తర్వాత వెబ్సైట్ కానీ అన్ని కూడా మనకి త్వరలో యాష్ గారు అన్ని కూడా వెల్లడించబోతున్నారు. మనకు థర్డ్ సర్వేతో మన లైఫ్ లో టర్నింగ్ పాయింట్ అవబోతున్నాయి. అటువంటి శుభ ముహూర్తానికి, శుభ కాలానికి మీరందరూ కూడా స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ ని ముగిస్తున్నానండి. Thank you very much. అందరికీ కూడా advance congratulations for new chapter, new business, victory with Ash Mufareh sir. మన రెడ్ సార్ గురించి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, కేవైసీ గురించి, కమిషన్ గురించి, అప్లికేషన్స్ గురించి, నేమ్ పేర్ల గురించి, వీటన్నిటి గురించి కూడా ఒక మంచి మెసేజ్ అయితే మనకు రెడ్ గారు ఇవ్వడం జరిగింది. మనం నిజంగా మన మనస్తత్వాన్ని మార్చుకోవాలి. ఇప్పటి వరకు ఏం జరిగిందో, ఏం చేశామో కంటే మనం ఎదురుగా ఎక్కడికి వెళ్తున్నామో అది ముఖ్యం. మనందరం ఆలోచన చేయాల్సినటువంటి సమయం వచ్చింది. మనం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తున్నాం. దానికి కావాల్సిన అర్హతలు ఉండాలి. కొత్త వాహనం విక్టరీ విత్ యాష్, ఇది మన హోల్డింగ్ ఏరియా బ్రిడ్జ్. పాత వాహనం ఓల్డ్ ప్లాట్ఫామ్లో ఉన్న అన్ని సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మనం ఇక్కడే ఉండాలి. ఇది కొత్త వ్యాపారం పేరు కాదు, కేవలం తాత్కాలిక ప్లాట్ఫామ్ పేరు. గో ఫౌండర్స్, ఓ ఫౌండర్స్ లాగా ఇది కూడా ఒక మధ్యంతర స్థానం. ఎందుకు victory with Ash? Ash Mufareh గారి దృష్టిని అర్థం చేసుకుని ముందుకు సాగడానికి. ఇది ఒక communication hub plus training centre కూడా. కొత్త దశలోకి వెళ్ళడానికి క్వాలిఫికేషన్ అండ్ వెరిఫికేషన్ తప్పనిసరి. క్వాలిఫికేషన్ ఎలా పొందాలి? లింక్ పై క్లిక్ చేయాలి. పది నుంచి పన్నెండు ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. కేవైసీ పూర్తి చేయాలి. నిజమైన వ్యక్తి అని నిరూపించాలి. పాస్పోర్ట్, ఐడి లేదా ఇతర ప్రూఫ్ అవసరం కావచ్చు. మనకు ముఖ్యంగా చెప్పాలంటే ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్క భారతీయుడికి కూడా మ్యాండేటరీ కాబట్టి ఆధార్ కార్డు వివరాలన్నీ కూడా సవ్యంగా ఉంటాయి కాబట్టి అదే ఆధార్ కార్డుకు పాన్ కార్డు కానీ, మొబైల్ నంబర్ లింకప్ కానీ, ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ నేమ్స్ కానీ అన్ని కూడా లింకప్ అయి ఉంటాయి కాబట్టి మనం ఆధార్ కార్డుని మెన్షన్ చేసేదే చాలా బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. ఈ కేవైసీ మరియు ప్రశ్నలు కంపెనీ బయట థర్డ్ పార్టీ చేస్తుంది. కేవైసీ కానీ వాటికి ఉన్నటువంటి క్వశ్చన్స్ కానీ దానికంతా మనం ఆన్సర్స్ ఇవ్వడం కానీ ఇవన్నింటినీ కూడా కంపెనీ బయట థర్డ్ పార్టీ చేస్తుందంట. అన్ని పూర్తయ్యాక గ్రీన్ టిక్ వస్తుంది, అప్రూవల్ చేసినట్టు, గ్రీన్ అప్రూవల్ అయినట్టు. అప్పుడు మాత్రమే మీరు విక్టరీ విత్ యాష్లో అర్హులు అవుతారు అని నిర్ధారించుకోండి. ఖాతాల విషయంలో స్పష్టత. పాత ఖాతాలు కొత్త ప్లాట్ఫామ్కి రానివి. ఒకే వ్యక్తి ఒక ఖాతా మాత్రమే ఉంచుకోవాలి. మీ భార్య, భర్త, పిల్లలు, కుటుంబ సభ్యులు కొత్త ఖాతా తెరవవచ్చు. వారు కూడా కేవైసీ పూర్తి చేయాల్సి వస్తుంది. వేరే పేరుతో ఖాతా ఉంటే అది సరే.
విక్టరీ విత్ యాష్లో లభించే అంశాలు: ట్రైనింగ్, మార్గదర్శకత్వం అంటే గైడెన్స్, వీడియోలు అండ్ బోధనలు, వారానికి ఒకసారి education and coaching, self improvement కోసం కూడా పాఠాలు. ఇవన్నీ పూర్తిగా ఉచితం. కానీ వీటికి సాధారణంగా డబ్బు ఖర్చవుతుంది. ప్రైవేట్ కోచింగ్లా యాష్ గారు తన ఖర్చుతో అందిస్తున్నారు మనందరికీ కూడా. ఎక్సలెంట్ అండి. Referral and circle system. మీరు అర్హత పొందిన తర్వాత ఒక రెఫరల్ లింక్ వస్తుంది. ఆ లింక్తో మీ సర్కిల్ అంటే మీ గ్యాంగ్ తయారు చేసుకోవచ్చు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, పరిచయస్తులు అందరినీ ఆహ్వానించండి. ఇది మీ సమయం, మీరు మెరిసే సమయం. మూడు స్తంభాలు అంటే త్రీ పిల్లర్స్. అవి కూడా మనకు ఇప్పుడు వచ్చినటువంటి పాపప్ ఏదైతే నిన్నటి రోజు వచ్చినట్టు పాపప్ ఉందో ఆ పాపప్లో మనకు ఆల్రెడీ మనం చూసాం. Rise, reset, refocus. Rise అంటే ఏంటి? మీ అంచనాలను పెంచుకోండి అని. రీసెట్ అంటే ఏంటి? పాత అలవాట్లు, పాత విధానాలు వదిలేయండి అని. రీఫోకస్, కొత్త దిశలో పూర్తి దృష్టి పెట్టండి. విజయానికి అవసరమైన అంశాలు: కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాలి, సెల్ఫ్ సఫిషియంట్ అంటే స్వయం సమృద్ధి అవ్వాలి, ఉచితం అనే మైండ్ సెట్ వదిలేయాలి, కొంత శ్రమ, కృషి తప్పనిసరి. Company YouTube, social media, artificial intelligence marketing ద్వారా సహాయం చేస్తుంది. కానీ మనం కూడా మన పని మనమే చేసుకోవాలి. సారాంశం: విక్టరీ విత్ యాష్ అంటే ఒక వంతెన, అంటే ఒక బ్రిడ్జ్ లాంటిది, పాతది నుండి కొత్తదానికి. ఇది యాష్ గారు ఆల్రెడీ మనకు గ్లోబల్ లైవ్ వెబినార్లో మనకు ఆల్రెడీ చెప్పేశారు. ఇది training hub plus holding area plus communication centre. ఎవరైనా నేరుగా కొత్త వాహనం, న్యూ బిజినెస్ స్టేజ్లోకి వెళ్ళరు. ముందు విక్టరీ విత్ యాష్లో అర్హత సాధించాలి. ఇది గుర్తించండి. ఇది మనకు భద్రత, భరోసా, గైడెన్స్ కలిగించే స్థలం. ఇంకా చివరిగా ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఇది వ్యాపారం కాదు, ఇది తాత్కాలిక హోల్డింగ్ ప్లాట్ఫామ్. డబ్బు అవసరం లేదు, కానీ క్వాలిఫికేషన్ తప్పనిసరి. ఇక్కడ నేర్చుకున్నదే మనను కొత్త వ్యాపారంలో విజయవంతం చేస్తుందని మనకు రెడ్డి గారు చాలా క్లారిటీగా, క్లియర్గా చెప్పడం జరిగింది.